నాంద్యాలలో గీత కార్మికుల మద్యం దుకాణాల లాటరీ ఎంపిక ప్రశాంతంగా ముగిసింది స్థానిక పట్టణంలోని కలెక్టర్ కార్యాలయంలోని సెంటినరీ హాల్లో జిల్లా వ్యాప్తంగా పదకొండు మద్యం దుకాణాలకు జిల్లా ఎక్సైజ్ అధికారులు డిప్పు ద్వారా మద్యం దుకాణాలను కేటాయించారు డిఆర్ఓ రామ్ నాయక్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు పర్యవేక్షణలో ఈ మద్యం దుకాణాల లాటరీ డిప్పు జరిగింది డిప్పులో మద్యం దుకాణాలను దక్కించుకున్న వారు ప్రభుత్వ నిబంధనలను అనుసరించి మద్యం దుకాణాలను నడపాలని ఎక్సైజ్ అధికారులు కోరారు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా దుకాణాలను నడిపితే వారి లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు నంద్యాల మున్సిపాలిటీ తీసుకుంటూ నందికట్టూర్ మున్సిపాలిటీ school applicant 1st అంటే ఫస్ట్ మంచి పూర్తిగా నుంచి అల్లగడ్డగా నమ్ముకుంటారు నా పేరు అవికుమార్ నేను డిస్టిక్ట్ ప్రొవిషన్ మరియు ఎక్సైజ్ సూపర్డెండెంట్ నంజారా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం సమానత్వం సాంఘికంగా వెనుకబడి ప్రాంతడం ఆర్థికంగా అట్టడుగు వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్సైజ్ పాలసీలో గీత కులాల వారికి పది శాతం రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి షాపులు కేటాయించడం వైట్ షాపులు కేటాయించడం జరిగింది దాంట్లో భాగంగా ఈ నెల పదకొండవ తారీఖున మేము గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తదుపరి ఈ రోజున డ్రా తీయటం జరుగుతుంది పోయిన నెల పదకొండు నోటిఫికేషన్ డ్రా తీయటం జరుగుతుంది ఈ డ్రాలో భాగంగా మొత్తం పదకొండు షాపుల్ని కేటాయించడం జరిగింది ఈ పదకొండు షాపుల్లో మొత్తం నూట ఒక్క మంది రెండు లక్షల ధరావత్తు ఒక్కొక్కళ్ళు చెల్లించి లాటరీలో పాల్గొనడం జరిగింది చాలా స్పందన ఉంది వారిలో కూడా సంతోషం కనబడుతుంది దీంట్లో భాగంగా నంద్యాల మున్సిపాలిటీ నదిపొట్టుకూరు మున్సిపాలిటీ ఆల్లగడ్డ మున్సిపాలిటీ డోన్ మున్సిపాలిటీ ఆత్మకూరు మున్సిపాలిటీలకి ఒక్కొక్కటి చొప్పున మరియు జూపాడి పండ్ల పగిడేలా జోన్ రూరల్ ఉయ్యాలవాడ కొత్తపల్లి మామల్పాటి మండలాలకి ఒక్కొక్కటి చొప్పున కేటాయించడం జరిగింది వీటిలో భాగంగా ఈ రోజున మన రాజశ్రీ ఆర్డీఓ డిఆర్ఓ గారి చేత సక్సెస్ఫుల్ అప్లికేట్ సక్సెస్ఫుల్గా వచ్చినటువంటి వారు వాళ్ళకి షాపులు కేటాయించడం జరిగింది ఒకవేళ వాళ్ళు కనుక ఏదైనా డబ్బులు కట్టినట్టయితే లేదు ఇతరత్ర లోపాలు ఏదైనా కనుక ఉన్నట్టయితే వాళ్ళకి యాక్ట్ ప్రకారం కనుక డిర్యమైనప్పుడు ఆర్ వన్ రిజర్వ్డ్ క్యాండిడేట్ వన్ అతనికి కూడా ఫెయిల్ అయినప్పుడు రిజర్వ్డ్ క్యాండిడేట్ టూగా తీయటం జరిగింది వారికి కూడా కేటాయించడం జరుగుతుంది ఈరోజు వాళ్ళు ఫీజులు కట్టిన వెంటనే వాళ్ళకి లైసెన్స్ ప్రొవిజనల్గా ఇవ్వటం జరుగుతుంది ఇదంతా కూడా మన రాజశ్రీ కలెక్టర్ గారి కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ప్రోత్సాహంతో జరిగింది ఇది ఎప్పటికప్పుడు దీనికి మా మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు సహకరించినందువల్లనే ఈ నూట ఒక్క అప్లికేషన్స్ మేము దీనికి మేము ఎంతో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వీళ్ళు కూడా ఈ యొక్క వైన్ షాప్ అనేటటువంటివి గీతి కులాల వారు వినియోగం పెట్టుకొని వాళ్ళు కూడా పైకి వస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆశయం ఏదైతే సద్వినియోగం చేసుకుంటారు అది దుర్వినియోగం చేసుకుంటా ఎవరి కమనా హస్తాల్లోకి వెళ్ళకుండా ఉంటారని మేము భావిస్తున్నాము వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ధన్యవాదాలు మా ఆర్డిఓ డిఆర్ఓ గారికి మరీ మరీ ధన్యవాదాలు కలెక్టర్ మేడం గారికి ఎస్పీ గారికి మరియు మా యొక్క కమిషనర్ గారికి ఈరోజు ముఖ్య పరిశీలకులుగా వచ్చినటువంటి మా అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు సార్కి కృతజ్ఞతలు మరియు అందరికీ కూడా మా की